నా పేరు రామారావు అండి, మా ద్రాక్షారామం. అందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞం జరుగుతుందండి జనవరి 10, 11, 12 తేదీల్లో. అన్ని ఏర్పాట్లు ఉన్నాయండి. అకామిడేషన్ ఉందండి. ఎంతమంది వచ్చినా పచ్చని ఆకులో వెచ్చటి భోజనం, అద్భుతంగా అద్భుతమైన రుచులతో, పండగ రుచులతో అందరూ రావాలి. దక్షిణ కాశీ ఇది, వ్యాసకాశి, 12వ శక్తిపీఠం అండి. అటువంటి క్షేత్రాన్ని దర్శించినట్టు ఉంటుంది. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా రావాలని, అందరినీ ఆత్మీయంగా రావాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు మరియు యావత్ ప్రపంచంలో ఉన్న మన పిరమిడ్ మాస్టర్లందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాము. ద్రాక్షారామంలో జనవరి 10, 11, 12 తేదీలో జరుగు ధ్యాన భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞానికి అందరినీ రావాల్సిందిగా కోరుచున్నాము. అందరికీ అన్ని వసతులు ఏర్పాటు చేయడమైనది. చాలా అద్భుతంగా జరిగింది. అలాగే ఎంతమంది వచ్చినా వసతి ఉండడానికి ఉచిత వసతి, పచ్చడి ఆకులో వెచ్చటి భోజనాలు, సంక్రాంతి రుచులు, సంక్రాంతి సంబరాలు, మాస్టర్లందరినీ ఈ సభాముఖంగా మీకు ఆహ్వానం పలుకుతున్నాం. Thank you.